అవని అయితే ప్రిన్సిపల్ దగ్గరకు వచ్చి, మేడం నా కూతురు ఆరాధ్య ఎందుకు రాలేదో మీరు ఒకసారి వాళ్ళ డాడీకి ఫోన్ చేసి కనుక్కోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఓకేనమ్మా సరే ఇప్పుడే ఫోన్ చేసి కనుక్కుంటాను అని చెప్పేసి ప్రిన్సిపల్ అయితే అక్షయ్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఆరాధ్యని ఏమండి స్కూల్కి పంపించలేదు అని అడిగేసరికి ఆరాధ్యని స్కూల్ మార్పించాలనుకుంటున్నాం అని అక్షయ్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అవని ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అక్షయ్ దగ్గరకు వచ్చి, ఏంట్రా ఆరాధ్యని స్కూల్కి వెళ్ళొద్దని చెప్పావంట అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అవని ఆరాధ్యని స్కూల్లో మార్పించాలనుకుంటున్నానన్న అందుకే అని అనేసరికి, మీ ఇద్దరు భార్యాభర్తల గొడవల వల్ల ఆరాధ్య జీవితం నాశనం చేస్తారా, తన భవిష్యత్తుని పాడు చేస్తారా, మీ ఇద్దరు ఎలా పడండి, కానీ ఆరాధ్య మీద ఎందుకు మీరు ఇద్దరు ప్రెజర్ చూపిస్తున్నారు అని అక్షయ్ రాజేంద్ర ప్రసాద్ అయితే అక్షయ్ని మందలిస్తూ ఉంటాడు. ఈ విషయంలో ఎవరు జోక్యం చేసుకున్నా నేను ఊరుకోను నాన్న అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ మాటలకి రాజేంద్ర ప్రసాద్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక అవని పార్వతి కూడా షాక్ అవుతూ ఉంటుంది. నా ఫ్యామిలీ విషయంలో మీరు ఎవరు కాలేజ్ చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు, నా ఫ్యామిలీని నేను చూసుకోగలను, మీరు ఎవరు నాకు చెప్పకండి అని అక్షయ్ అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా అనగానే ఆ పార్వతి వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఏంటి అక్షయ్ అయినా ఇలా మాట్లాడుతుంది అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక కమల్ అయితే ఎంత మాట అనేసావన్నయ్య, నోరు జారేసావు అని చెప్పేసి అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక పల్లవి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అక్షయ్ ఆడిన మాటలకి రాజేంద్ర ప్రసాద్ అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. ఏంటి ఇలా అనేసాడు అక్షయ్కి అని, తన ఫ్యామిలీ నా ఫ్యామిలీ అని వేరు చేశాడేంటి అని చెప్పేసి అయితే రాజేంద్ర ప్రసాద్ చాలా బాధపడుతూ ఉంటాడు. అలా బాధపడుతున్న రాజేంద్ర ప్రసాద్ని అయితే కమల్ వీళ్ళందరూ అయితే ఓదార్చుతూ ఉంటారు. ఇక చాలా ఫీల్ అవుతూ ఉంటాడు అక్షయ్ ఆడిన మాటలకి. ఇక అక్షయ్ చేసిన పనికి అవని కూడా ఫీల్ అవుతూ ఉంటుంది ఆరాధ్యని స్కూల్ మార్పించినందుకు.